ప్రముఖ నటుడు మోహన్ బాబుకు చిన్న కొడుకు మంచు మనోజ్కు మధ్య విభేదాలు భగ్గుమంటున్నాయి. కొన్ని రోజులుగా ఇంట్లోనే రగులుతున్న ఈ సమస్య ఇప్పుడు పోలీస్ స్టేషన్ దాకా వచ్చేసింది. ఇప్పుడు ఇందులో పార్టీల విభేదాలు కూడా వచ్చి చేరిపోయాయి. మోహన్ బాబు మొదటి భార్య కుమారుడు విష్ణు కాగా, రెండో భార్య కుమారుడు మనోజ్ అన్న సంగతి తెలిసిందే. మంచు మనోజ్ ఇంటిపై కొందరు దుండగులు వచ్చి అతడిపై దాడి చేయడంతో ఈ ఇష్యూ మొదలైంది. ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను కూడా దొంగిలించారు. ఈ ఘటనలో మనోజ్కు గాయాలు కావడంతో ఆయన చికిత్స కూడా తీసుకున్నారు. ఆ తర్వాత మనోజ్ హైదరాబాద్ పహాడీ షరీఫ్ పోలీసులకు స్వయంగా కంప్లైంట్ చేశారు. తనకు, తన భార్యకు ప్రాణహాని ఉందంటూ తనపై దాడి చేసిన వారి వివరాలతో ఫిర్యాదు చేశారు. ఇక అదే సమయంలో మనోజ్ అతడి భార్యతో తమకు ప్రాణహాని ఉందంటూ వాట్సాప్లో మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కొడుకు, కోడలు వారి 30 మంది అనుచరులతో వచ్చి తమ ఇంటిపై దౌర్జన్యానికి దిగారని, వారి నుంచి తమకు ప్రాణహాని ఉందంటూ లేఖలో మోహన్ బాబు వెల్లడించారు. ఆస్తుల వ్యవహారం కావడంతో రాజకీయ జోక్యం కూడా ఉందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గతంలో వైసీపీ, టీడీపీలో కీలకంగా వ్యవహరించిన మోహన్ బాబు కుమారులకు ఆయా పార్టీలకు చెందిన కీలక వ్యక్తులు సన్నిహితంగా ఉన్నారు. వైఎస్ జగన్ కుటుంబానికి చెందిన అమ్మాయిని మంచు విష్ణు పెళ్లి చేసుకున్నారు. తెలుగుదేశం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సోదరి మౌనికను మంచు మనోజ్ రెండో వివాహం చేసుకున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మంచు విష్ణుకి వైసీపీ నేతల సపోర్టు ఉండగా, చిన్న కొడుకు మనోజ్ కు టీడీపీ నేతల సహకారం ఉందన్నమాట వినిపిస్తోంది. మొత్తం మీద ఈ గొడవ పెద్దది కావడంతో సినిమా పెద్దలు జోక్యం చేసుకుని సెటిల్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.